రేపు ఏప్రిల్ 15వ తేదీ ఎంతో శక్తివంతమైన రోజు. మీనరాశి వారి జీవితంలోకి ఒక వ్యక్తి రాబోతున్నాడు. మరొక 24 గంటల్లోనే మీ జీవితంలో జరగబోయే అద్భుతమైన మార్పులు. మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? రేపు ఏప్రిల్ 15వ తేదీ మొదలుకొని వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి? వీరి జీవితంలోకి రాబోయే ఒక వ్యక్తి కారణంగా వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది? అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
మాకు పెళ్ళై చాలా సంవత్సరాలు గడుస్తున్నా మాకు పిల్లలు పుట్టలేదు. అందరి దేవుళ్ళకి మొక్కుకున్నాం. చాలా హాస్పిటల్స్ తిరిగాం, కానీ పిల్లలు పుట్టలేదు. అంతే, క్షణం ఆలస్యం చేయకుండా గురువుగారిని కలిశాం. ఇదిగో ఈరోజు ఈ బంగారం లాంటి బాబుని వరంగా పొందాము. మా కుటుంబం అంతా గురువుగారికి జీవితాంతం రుణపడి ఉంటాం.
పెళ్లి కాకముందు తను వాళ్ళ ఇంట్లో వాళ్ళకి భయపడి నన్ను దూరం పెట్టేది. వేరే పెళ్లికి కూడా రెడీ అయిపోయింది.
అవునండి.
ఇవన్నీ గురువుగారిని కలిసేంత వరకే. ఆయన్ని ఒకసారి కలిశానంతే. నేను ఎంతగానో ప్రేమించిన అమ్మాయి నా భార్యగా నా జీవితంలోకి తిరిగి వచ్చేసింది.
జ్యోతిష్యాలయం అత్తాకోడళ్ల సమస్యలు, పీడకలలు వస్తున్న కనుదృష్టి ప్రభావం, చేతబడి, చిల్లంగి, బాణామతి, మిత్రులు శత్రువులుగా మారడం, ధనం నిలకడలేకపోవడం, మానసిక సమస్యలు, మనకు కావలసిన వారు దూరం కావడం, భార్యాభర్తల మధ్య శారీరక సమస్యలు, భర్తను పరస్త్రీ వ్యామోహం నుండి విడిపించడానికి, భార్యను పరపురుషుడి సహవాసం నుండి విడిపించడానికి, స్త్రీ పురుష వశీకరణం, ఇంకా నిత్య సమస్యలతో బాధపడుతున్నారా? గురూజీ విజయరామరాజు గారు అంజన హోమ యంత్రాల ద్వారా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా శాశ్వత పరిష్కారం చేయగలరు. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును.
అంతకన్నా ముందు మీరు ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి జీవితం పూర్తిగా ఏ విధంగా మారబోతుంది, మరొక 24 గంటల్లోనే మీరు జీవితంలో ప్రవేశించే ఒక వ్యక్తి కారణంగా మీ జీవితంలో ఎటువంటి అద్భుతమైన మార్పులు అయితే మీరు చూడబోతూ ఉన్నారు, అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. మీనరాశికి సంబంధించినటువంటి వారికి సమయం అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. మీరు చేపట్టిన పనులన్నీ కూడా విజయవంతమవుతాయి. వృధా ఆలోచనలతో కాలాన్ని జాప్యం చేయవద్దండి. కుటుంబ సభ్యులతో ఆచితూచి వ్యవహరించాలి. అష్టమ స్థానంలో చంద్ర సంచారం అనుకూలంగా లేదు. మనోవిచారం కలగకుండా చూసుకుంటే మేలు. ప్రయాణంలో ఆటంకాలు అనేవి కలుగుతాయి. శివారాధన శుభప్రదం. పూర్వభద్ర రేవతి నక్షత్రాల వారికి శుభతారాబలం కనిపిస్తోంది. ఈ సమయంలో మీరు చేసే కార్యక్రమాలన్నీ కూడా ఫలిస్తాయి. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. ఆర్థిక వ్యవహారాలు అనుకూలిస్తాయి. ధన సంపాదనలో విజయం సాధించడానికి చక్కటి ప్రణాళికలు రూపొందించండి. ఒత్తిడి లేకుండా నమ్మకంతో పనిచేయండి. ఆటంకాలను జయించండి. సృజనాత్మకతను ఉపయోగించి మార్గాన్ని సుగమం చేసుకోండి. ఉద్యోగస్తులతో సఖ్యతగా మెలగండి. అనవసరమైన కలహాలకు దూరంగా ఉండండి. వ్యాపారంలో స్థిరత్వం పాటించండి. మార్పులు చేర్పులు వద్దు. ఆధ్యాత్మికత ద్వారా అంతర్గత శక్తిని పెంపొందించండి. మీకు ఈ సమయంలో ఒక ముఖ్యమైన పనిలో విజయం అయితే సాధిస్తారు. శాంతియుతంగా వీరి జీవితం అయితే సాగుతుంది. నవగ్రహాలను ధ్యానించడం మీకు శ్రేయస్కరమైన ఫలితాలు కూడా అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదండి.
ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారికి సమయం అంతా కూడా చక్కటి అనుకూలత అనేది ఏర్పడుతుంది. మీరు ఏదైతే జీవితం కావాలని కోరుకుంటున్నారో అటువంటి జీవితం మీకు దక్కుతుంది. అన్ని విధాలుగా కూడా మీకున్న ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడని రీతిలో మారబోతుంది. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో వీరి విద్యా, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లోనూ వీరి ప్రేమ జీవితంలో కూడా ఏ విధమైన మార్పులు రాబోతున్నాయి, అసలు మీనరాశి వారి జీవితం పూర్తిగా ఏ విధంగా మారబోతుంది కూడా ఇప్పుడు మనం తెలుసుకుందామండి. మీనరాశి వారికి సమయంలో కొన్ని రకమైన పరిహారాలు అనేవి తప్పకుండా పాటించాల్సి ఉంటుంది. వీరి జీవితంలో ఈ సమయంలో మునుపెన్నడూ కూడా చూడలేని మార్పులు కూడా వీరు ఈ సమయంలో చూడబోతూ ఉన్నారు. ఈ రాశి వారికి జన్మశని, ఏలినాటి శని ప్రభావము చేత పనుల యందు ఒత్తిళ్లు, చికాకులు అధికంగా ఉంటాయి. ఆరోగ్య విషయాలలో, కుటుంబ వ్యవహారాల యందు జాగ్రత్తలు వహించాలి. ప్రతి పని యందు సమస్యలు ఇబ్బంది పెట్టవచ్చు. వ్యయస్థానమునందు రాహు ప్రభావం చేత అనుకోని ఖర్చులు, ఆకస్మిక ధన వ్యయం కూడా జరిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ మీనరాశి ఉద్యోగస్తులకు మధ్యస్థమైన సమయంగా కనిపిస్తోంది. ఉద్యోగంలో సమస్యలు అనేవి అధికంగా ఉంటాయి. మీనరాశి విద్యార్థులకు ఈ ఏడాది మధ్యమ ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. జాగ్రత్త వహించడం మంచిది. మీనరాశి స్త్రీలకు ఆరోగ్య సమస్యలు ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేయండి. రైతాంగం వంటి రంగాల్లో ఉన్నవారికి ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. వ్యాపారస్తులకు అప్పుల సమస్యలు కొంత వేధించవచ్చు. మీనరాశి వారి ఖర్చులు నియంత్రించుకోవాలని సూచన. ఈ రాశి వారికి కోర్టు వ్యవహారాలు వంటివన్నీ కూడా కొంత ప్రతికూల ఫలితాలు అయితే ఇచ్చేవిగా ఉంటాయి. గొడవలకు దూరంగా ఉండండి. మీనరాశి సినీ రంగం, మీడియా రంగాల వారికి అంత అనుకూలమైన సమయం అయితే కాదు. ఆరవ స్థానమునందు కేతువు ప్రభావం చేత, చతుర్థ స్థానమునందు బృహస్పతి ప్రభావం చేత అనుకున్న పనులు ఆలస్యమైనప్పటికీ కూడా మీ యొక్క తెలివితేటలతో పని పూర్తి చేసేటటువంటి ప్రయత్నాన్ని చేస్తారు. మీ శత్రువులతో జాగ్రత్త వహించాలని సూచన. మీరు చేయాల్సిన పరిహారాలు ఏమిటి అంటే, మీనరాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందడం కోసం గురుదక్షిణమూర్తిని పూజించండి. గురుదక్షిణమూర్తి స్తోత్రాన్ని పఠించండి. శనివారం రోజున శనికి తైలాభిషేకం చేసుకోండి. మందపల్లి క్షేత్రాన్ని దర్శించండి. దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని పఠిస్తే మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పడంలో కూడా సందేహం లేదండి. చూసారు కదండి, మీనరాశి వారి గురించి అయితే అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందాం. ద్వాదశ రాశుల్లో మీనరాశి చివరి రాశి. రాశి చక్రంలో ఇది 12వ రాశి. పూర్వభాద్ర 4వ పాదం, ఉత్తరభాద్ర 1 2 3 4 పాదాలు, రేవతి 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరి రాశి. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి అని పిలుస్తారు. మీనరాశి పూర్వభద్ర 4వ పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు. అందమైన గంభీరమైనటువంటి రూపం కలవారుగా ఉంటారు. ఉత్తరాభద్ర నక్షత్రంలో జన్మించిన వారు చక్కటి సుందరమైన రూపము, సద్గుణ గుణాలతో పాటు ధర్మమును కూడా తెలిసి ఉంటారు. శత్రునాశనం చేయవారుగాను సుఖ జీవితానికి వీరు అలవాటు పడిన వారుగా ఉంటారు. అయితే ఉత్తరాభద్ర 1వ పాదంలో జన్మించిన వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకునుట, ఇతరులపైన అధికారం చెలాయించే నైజాన్ని కలిగి ఉంటారు. ఉత్తరాభద్ర 2వ పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు.
గొప్పవారు, పండితులు వీరితో స్నేహం చేస్తారు. జ్యోతిష పరిచయం కూడా వీరికి ఉంటుంది. రాజకీయ ప్రవేశం కూడా వీరు చేస్తారు. ఉత్తరాభద్ర మూడో పాదంలో జన్మించిన వారు కళా నైపుణ్యం కలవారుగా ఉంటారు. పరస్త్రీ సాంగత్యాన్ని కలిగి ఉంటారు. దైవభక్తి వీరికి హెచ్చుగా ఉంటుంది. కార్యసూర్యులని చెప్పాలి. ఉత్తరాభద్ర నాలుగో పాదంలో జన్మించిన వారు ప్రజలను ఆకట్టుకునే మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. చాలా చాతుర్యంగా వీరు మాట్లాడతారు. రేవతి నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు అందరి గౌరవం పొందుతారు. చాలా అదృష్టవంతులు. సుఖ జీవితానికి వీరు అలవాటు పడతారు. రేవతి నక్షత్రం రెండవ పాదంలో జన్మించిన వారు పాప పనులు చేయడంలో వీరికి అధికమైన ఆసక్తి ఉంటుంది. పరస్త్రీ సాంగత్యం కోరుకుంటారు. తమ కుటుంబం మీద కాకుండా ఇతరులపైన చాలా ఆసక్తి అధికంగా ఉంటుంది. రేవతి నక్షత్రం మూడో పాదంలో జన్మించిన వారు అందమైన రూపాన్ని కలిగి ఉంటారు. పాప పనులు చేయడంలో వీరికి అధికమైన ఆసక్తి ఉంటుంది. రేవతి నక్షత్రం నాలుగో పాదంలో జన్మించిన వారికి తెలివితేటలు అధికంగా ఉంటాయి. మంచి స్వభావం కలిగి ఉంటారు. దైవభక్తి కూడా హెచ్చుగా ఉంటుంది. పెద్దలంటే వీరి గౌరవం కూడా అధికంగా ఉంటుంది. వీరి గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక మీనరాశి వారు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి చేత కాదని కూడా చెప్పాలి. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి చేత కాదు. వీరు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు, కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రం ఉండదు. వీరికి ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారే బాధపడతారు, కానీ అవతల వ్యక్తి మీద కక్ష మాత్రం తీర్చుకోరు. ఇదే వీరి గొప్ప గుణము. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి చేతులు పాదాలు కూడా పుష్టికరంగా ఉంటాయి. మెత్తని అందమైనటువంటి తల వెంట్రుకలు కలిగి ఉంటారు. వీరు తమ ఆలోచనలను ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటారు. నిలకడ అనేది వీరి ఆలోచనలు ఉండదు. చాలా భయపడిపోతూ ఉంటారు. కవిత రచన అంటే వీరికి చాలా ఇష్టం. ఎప్పుడూ కూడా ఏదో ఒక పని చేస్తూ ప్రశాంతమైన జీవితం అనేది వీరు లేకుండా చేసుకుంటారు. ఇలా లేకపోతే వీరికి ఏమీ తోచదు. చూసారు కదండి, మీన రాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.